ఇప్పుడు పువ్వుల గురించి పాట చెప్పుకుందాం, సరేనా?
సరే.
ఆ? ఫస్ట్ ఇవన్నీ ఏంటివి? ఏంటి తల్లి?
గులాబీ.
పువ్వులు కదా. గులాబీ పువ్వు చెప్పింది,
గులాబీ పువ్వు చెప్పింది,
పువ్వుల రాణిని నేనని.
పువ్వుల రాణి నేనని.
గులాబీ పువ్వు చెప్పింది,
గులాబీ పువ్వు చెప్పింది,
పువ్వుల రాణిని నేనని.
గులాబీ రాణి నేనని.
బంతి పువ్వు చెప్పింది,
బంతి పువ్వు చెప్పింది,
బంగారు రంగు నాదని.
బంగారు రంగు నాదని.
బంతి పువ్వు చెప్పింది,
బంతి పువ్వు చెప్పింది,
బంగారు రంగు నాదని.
బంగారు రంగు నాదని.
చామంతి పువ్వు చెప్పింది,
చామంతి పువ్వు చెప్పింది,
చలికాలంలో పూస్తానని.
చలికాలంలో పూస్తానని.
చామంతి పువ్వు చెప్పింది,
చామంతి పువ్వు చెప్పింది,
చలికాలంలో పూస్తానని.
చలికాలంలో పూస్తానని.
మల్లె పువ్వు చెప్పింది,
మల్లె పువ్వు చెప్పింది,
మండుటెండలో వస్తానని.
మండుటెండలో వస్తానని.
మల్లె పువ్వు చెప్పింది,
మల్లె పువ్వు చెప్పింది,
మండుటెండలో వస్తానని.
మండుటెండలో వస్తానని.
అన్ని పువ్వులు చెప్పాయి,
అన్ని పువ్వులు చెప్పాయి,
కమ్మటి తేనెను ఇస్తామని.
కమ్మటి తేనెను ఇస్తామని.
కమ్మటి తేనెను ఇస్తామని.
కమ్మటి తేనెను ఇస్తామని.
బాగుందా పాట?